ఓం శాంతి. 16 మార్చ్ 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా బలహీన సంస్కారాలను అంతిమ సంస్కారం చేసి ప్రపంచ పరివర్తన చేసే యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. ఆత్మనైన నేను బాబా యొక్క రాజా బిడ్డను. నాకు స్వయంగా పరమాత్ముని ప్రేమ ప్రాప్తించింది. ఇది కోట్లలో కొందరికి మాత్రమే లభిస్తుంది. నాకు 3 సింహాసనాలు ప్రాప్తించాయి. భ్రుకుటి రూపీ సింహాసనము, పరమాత్ముని హృదయ సింహాసనము మరియు భవిష్య విశ్వసింహాసనము. నేను అతి భాగ్యశాలి ఆత్మను. అన్నిటికంటే గొప్ప భాగ్యమేమిటంటే నేను స్వయంగా పరమాత్మని హృదయ సింహాసనాధికారిగా అయ్యాను. భవిష్యత్తులో కూడా నాకు రాజ్యసింహాసనం ప్రాప్తించేదే ఉంది. ఈ శ్రేష్ఠ సంగమం యొక్క నా స్వరాజ్యాధికారి స్థితితోనే నా భవిష్య అధికారి స్థితి తయారవుతుంది. విశ్వరాజ్యంలో నాకుండే అన్ని సంస్కారాలు ఈ సమయంలోనే తయారవుతూ ఉన్నాయి. ఈ సమయంలోని నా సదా స్వరాజ్యాధికారి స్థితితో 21 జన్మల అధికారితనం యొక్క పునాది దృఢంగా అవుతూ ఉంది. నా భవిష్య స్థితి నా ఎదురుగా స్పష్టమవుతూ ఉంది.
నేను సత్యత మరియు స్వచ్ఛత కల ఆత్మను. స్వచ్ఛమైన మరియు స్పష్టమైన బుద్ధి కల ఆత్మను. బాబా సత్యం మరియు నేను కూడా బాబాతో పాటు సదా సత్యంగా ఉంటాను. నా సత్యతా శక్తి జీవితంలో నా కొరకు లిఫ్టులా పనిచేస్తుంది. సత్యత కారణంగా నేను ఏ విషయంలోని కష్టపడాల్సిన అవసరం ఉండదు. పవిత్రత నా సత్యమైన గుణము. సంకల్పం స్వప్నంలో కూడా నేను సంపూర్ణంగా పవిత్రంగా ఉంటాను. నాజూకు సమయం అనుసారంగా నా సుఖం అనేది వినాశీ సాధనాల ఆధారంపై లేదు. నాకు అతీంద్రియ సుఖం ప్రాప్తించింది. అఖండమైన శాంతి ఉంది. స్థిరమైన శాంతి ఉంది. నేను సర్వప్రాప్తులతో సంపన్నమైన సంతుష్ట ఆత్మను. నేను సత్యమైన హోలీని జరుపుకునే హోలీ హంస ఆత్మను. నేను హోలీకా అనగా సంపూర్ణంగా పవిత్రంగా ఉన్నాను. అంతేకాక హోలీ అనగా గడిచిపోయిందేదో గడిచిపోయింది అని అర్థము. అందుకే గతానికి బిందువు పెడుతున్నాను. నాలో ఉన్న బలహీన సంస్కారాలను కాల్చివేస్తున్నాను. కొత్త సంస్కారాలతో కొత్త ప్రపంచాన్ని తయారు చేసే ఆత్మను.
ఒకవేళ పొరపాటునైనా నా హృదయంలో పాత విషయాలు వస్తే వాటిని వెంటనే తొలగించేస్తాను. ఎందుకంటే నా హృదయంలో సదా బాబా విరాజమానమై ఉన్నారు. బాబా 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 అని హృదయపూర్వకంగా అంటూ అన్ని పాత విషయాలను హృదయం నుండి తీసేస్తాను. ఏ పాత వస్తువు అసలు నాది కానే కాదు. నేను బాబా సమానంగా దయాస్వరూప ఆత్మను, దేవస్వరూప ఆత్మను. సత్యుగం యొక్క పవిత్ర సంస్కారాలు ఇప్పుడే నాలో నిండుతూ ఉన్నాయి. నేను సంస్కారాలను పరివర్తన చేసుకుని కొత్త ప్రపంచాన్ని తయారు చేసే విశేష ఆత్మను. ఓం శాంతి.